నమస్కారం, siti krishnateja వార్తలకి స్వాగతం. ఇక వార్తలోని వివరాలు. Tirupati ఫిలిం సొసైటీ మరియు తిరుమల Tirupati దేవస్థానముల వారి సహకారంతో నిర్వహిస్తున్న మనసు పరిమళించనే కార్యక్రమాన్ని ప్రజలందరూ వచ్చి వీక్షించాలని Tirupati ఫిలిం సొసైటీ అధ్యక్షులు ఎం వేణుగోపాల్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ Tirupati ఫిలిం సొసైటీ మూడు వందల యాభై నాలుగవ కార్యక్రమంగా ఘంటసాల మాస్టర్ నూట రెండవ జయంతిని పురస్కరించుకొని Tirupati మహతి కళాక్షేత్రంలో డిసెంబర్ పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తారీఖులలో మూడు రోజులు ప్రముఖ గాయని గాయకులచే మధురమైన పాటల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ముఖ్యంగా ఘంటసాల పాడిన పాటలు, పద్యాలను Tirupati సంగీత ప్రియులకు గానామృతాన్ని అందించాలని ఈ కార్యక్రమాన్ని మూడు రోజుల పాటు నిర్వహించ తలపెట్టడం జరిగిందన్నారు. ఘంటసాల తుది శ్వాస వరకు పాటయే ప్రాణంగా తన ఆరోగ్యం సైతం లెక్క చేయకుండా కొన్ని వేల పాటలను పాడారని కొనియాడారు. తన చివరి కోరికగా భగవద్గీతను పాడాలని తన ఆరోగ్యం సహకరించకున్నా లెక్క చేయకుండా తన చివరి కోరికను అతి కష్టం మీద పూర్తి చేసి మనకు అందించిన మహానుభావులు ఘంటసాల అని తెలిపారు. ఈ మూడు రోజులు వచ్చే గాయని గాయకులందరూ విశేష ప్రతిభ కనబరిచిన సూపర్ సింగర్ విన్నర్స్ ప్రవర్సి, సుమనస్, ప్రదీప్, ఘంటసాల పద్యాలను పాడటలో పేరుగాంచిన చంద్రతేజ, ప్రజ్వలత, సాయి శశాంక్, Tirupati మ్యూజిక్ కాలేజీలో చదువుకున్న రాజు వారి మధుర గానం ద్వారా మనల్ని అలరింపజేస్తారని ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు నిర్వహించే ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులేనని తెలిపారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ ఎం వేణుగోపాల్ రెడ్డితో పాటు ప్రెసిడెంట్ వైఎస్ బాబు, కోశాధికారి U Prasadarao, vice president Suryaneni Bujjibabu Naidu, S Subrahmanyam, Santavani, Anasuya, V Bhaskar, సహాయ కార్యదర్శి గుల్జార్ తదితరులు పాల్గొన్నారు.
తిరుమల Tirupati దేవస్థానంలో వారి సహ సహకారంతో సమర్పించు మూడు వందల యాభై నాలుగో కార్యక్రమం డిసెంబర్ పదమూడు, పద్నాలుగు, పదిహేను రెండు వేల ఇరవై నాలుగు మహతీలో ఘంటసాల గాన మాధురి మనసు పరిమళించే. ఘంటసాల గారి గురించి మీకు తెలియని వాళ్ళు అంటూ ఎవరు లేరు, గాయకులందరూ కూడా. ఘంటసాల గారు గొప్ప గాయకుడు. ఆయన జన్మదినం పురస్కరించుకొని మహతీలో పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం Tirupati ఫిలిం సొసైటీ. ఘంటసాల గారు ఆయన దేవస్థానం ఆస్థాన గాయకుడిగా ఉన్నాడు. ఆయన పాడిన పాటలన్నీ కూడా ఆణిముత్యాలే. ఆయన పాటలన్నీ Tirupati ప్రజలకి మళ్ళా ఒక తూరి వినిపించాలనే ఉద్దేశంతో మా Tirupati ఫిలిం సొసైటీ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది.
దీంట్లో పాల్గొన్న వాళ్ళందరూ కూడా అవార్డులు వచ్చిన వాళ్ళే. ఘంటసాల గారు లేని లోటును తీర్చే చంద్రతేజ, మన సి నారాయణ రెడ్డి గారు విల్సన్ అనే పేరుంటే ఆయన తీసేసి నువ్వు చంద్రతేజ అని పెట్టే పెట్టారు. ఆ చంద్రతేజ గారు కూడా వస్తున్నారు. అదేవిధంగా ప్రవర్తిక, ఆయన మొన్న ఈ జీటీవీలో కూడా ఆయనకి ఫిఫ్టీన్ ల్యాక్స్ అవార్డు కూడా ఇచ్చారు. పాడుతా తీయగలు కూడా పాడింది, చాలా అవార్డులు ఇచ్చారు. విశ్వనాథ్ గారు కూడా ఆయనకి అవార్డు సన్మానం చేశారు, బాలసుబ్రహ్మణ్యం గారు సన్మానం చేశారు. అదేవిధంగా రాజు లోకల్గా ఉండే మన Tirupati అబ్బాయి ఇప్పుడు హైదరాబాద్లో సెటిల్ అయి ఉన్నారు, చక్కగా పాడతాడు. అటువంటి వాళ్ళందరూ కూడా Tirupati తీసుకొచ్చి Tirupati మహతీలో మూడు రోజులు ఈ కార్యక్రమం నిర్వహించాలని Tirupati ఫిలిం సొసైటీ నిర్వహించింది.
ఈ నెల పదమూడు, పద్నాలుగు, పదిహేను మహతీ ఆడిటోరియంలో మనసు పరిమళించిన అనే టైటిల్ తోటి ఈ ప్రోగ్రాం చేయడానికి తలంచడం జ తలపించడం జరిగింది. ఈ కార్యక్రమానికి శ్రోతలందరూ కూడా ఆహ్వానితులే. Tirupati పుర ప్రజలకు ఈ విల్సన్ హెరాల్డ్ గారు అంటే తెలియని వాళ్ళు అంటే ఎవరు లేరు. ఆయన పాడే పాటలేంటి, ఘంటసాల గారు ఏంటి, ఘంటసాల గారి పాటలు, పద్యాలు ఆయన చూడగానే ఆయన ఆ వాయిస్ పూర్తిగా ఘంటసాలదా అన్నట్టుగా పాడతాడు. ఆ విషయం ఇక్కడున్న అందరికీ తెలుసు, మన Tirupati ప్రజలందరూ కూడా బాగా తెలుసు ఆ విషయం. అలాగే ప్రవస్తి అని ప్రవస్తి అనే అమ్మాయి మొన్న సూపర్ సింగర్స్లో విన్నర్గా వచ్చిన అమ్మాయి. అంతకుముందు Tirupati ఫిలిం సొసైటీ కూడా రావడం జరిగింది ఆ అమ్మాయి. ఈసారి మళ్ళీ ఆ అమ్మాయి విన్నర్గా ఇప్పుడు ఇక్కడికి వస్తుంది. అలాగే సుమనాస్ అనే అబ్బాయి టాప్ ఫైవ్లో వచ్చాడు సూపర్ సింగర్స్లో. ఆ అబ్బాయి కూడా చాలా అద్భుతమైన గాయకుడు, అందరూ చూసే ఉంటారు సూపర్ సింగర్స్, అటువంటి గాయకుడు. ఈ ప్రజ్వలత, శశాంక్ వీళ్ళందరూ కూడా స్వరాభిషేకంలో పాడిన వాళ్ళందరూ వీళ్ళు వీళ్ళందరినీ తీసుకురావడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే.
జంతువు మనుషులకు శత్రువు కాదని, స్నేహితులు మాత్రమేనని Helping Hands for Animals chairperson Divya Reddy అన్నారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం ఉదయం మీడియా సమావేశంలో మాట్లాడుతూ డిసెంబర్ ఆరవ తేదీన సాయంత్రం నాలుగు గంటలకు చేపల మార్కెట్ దగ్గర ఉన్న ఏరియాలో టామీ అనే మూడు సంవత్సరాల వయసు గల మగ కుక్కను ఇద్దరు వ్యక్తులు కావాలనే వాటిపై రాయి వేసి మురిగిందన్న కోపం పెంచుకొని ఇంట్లో పెద్దవారు లేని సమయంలో ఆ టామీని కత్తితో అతి దారుణంగా హత్య చేసి చంపారని, ఈ విషయమై ఆ ఇంట్లో పెద్దవారు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా కేసు ఫైల్ చేసినా కానీ హత్య చేసిన వారిపై ఎలాంటి చట్టపరమైన చర్యలు తీసుకోలేదని ఆరోపించారు. కుక్కలపై జరుగుతున్న ఈ యొక్క సంఘటన ఎవరికీ తెలియకపోవడం ఆశ్చర్యకరమని, మనుషుల్లో మానవత్వం పూర్తిగా చచ్చిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇకపై ఎవరైనా జంతువులపై కొట్టడం కానీ లేక హాని కలిగించడం కానీ చంపేయడం కానీ చేస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
నోరు లేని కుక్కపై కక్ష పెంచుకొని హత్య చేసిన వారు భవిష్యత్తులో మనుషులపై కూడా కక్ష పెంచుకొని హాని తలపెట్టరా అని ప్రశ్నించారు. వీరిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని టామీ కుటుంబ సభ్యులు helping hands for animal society జంతు ప్రేమికుల తరపున డిమాండ్ చేశారు.
పెట్టాం సార్, వాళ్ళందరూ కొట్టారు, అన్నీ అయింది. బట్ లాస్ట్కి మద్యపానంలో ఉన్నాము అని ఒక ఆలోచనతో వదిలేయడం జరిగింది. ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ వచ్చి మాట్లాడడం తర్వాత ఈ నాలుగు జంతువులు చనిపోయాయి. Not even ఇదొక్క ఇష్యూ కాదు, నేను చూసిన ప్రతి దాంట్లో నా దగ్గర ఫొటోస్ కూడా ఉన్నాయి. ఎన్ని జంతువులు చచ్చిపోతున్నాయి, కావాలని చంపేస్తున్నారు. దాన్ని చంపే ఇప్పుడు ఇంకొక ఇన్సిడెంట్ చెప్తాను, దానికి చూసే ప్రతి ఒక్కరు నాకు సమాధానం చెప్పాలని నేను కోరుకుంటున్నాను. దారిలో వెళ్ళేటప్పుడు సపోజ్ ఆ బండి స్కిప్ అయ్యో లేకపోతే ఎవడన్నా గుద్దేసో బండి పడిపోతే వెంటనే అందరం దిగి వెళ్ళిపోతాం, నేను కూడా దిగి వెళ్తాం, నాకు ఏదైనా తగిలిన వెంటనే మనుషులు వస్తారు. అదే జంక్షన్లో కానీ అదే రోడ్లో కానీ ఒక కుక్కని గుద్ది వెళ్ళిపోతే ఎవరు ఆగి ఆ కుక్కని పక్కకు పెడుతున్నారు? ఈ క్వశ్చన్కి ఆన్సర్ నాకు ఖచ్చితంగా మీరు చూసే వాళ్ళందరూ ఒకసారి నాకు చెప్పకపోయినా పర్లేదండి, మీరు మనసులో అనుకోండి. ఎంతమంది జంతువు, not even dogs అండి, ప్రతి ఒక్క నేను చూసిన కేసెస్లో ఆవులు ఉన్నాయి, ఎద్దులు ఉన్నాయి, బఫెలోస్ ఉన్నాయి, క్యాట్స్ ఉన్నాయి, డాగ్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. అన్ని జంతువులు, ఈ జంతువు ఈ జంతువు కాదని కాదు, అన్నీ ఉన్నాయి. సో అందరూ ఒక్కరు కూడా దాన్ని ఎత్తిపెట్టే వాళ్ళు లేరు. నేనే ఎన్నో వెళ్ళి రోడ్లో చూసి ఎత్తి పెడితే అప్పుడు వీడియోస్ తీసుకుంటున్నారు. అంటే మన ప్రజలు మొత్తం దేని మీద నడుస్తున్నారు అని అంటే వీడియోస్ మీద, కొటేషన్స్ మీద, మీమ్స్ మీద, లేకపోతే ఇన్స్టాగ్రామ్ మీద, యూట్యూబ్ మీద నడుస్తున్నారు. లేదా ఇంక ఇంత మీద నడిచే పని అయితే మనం అందరం ఎందుకు నేర్చుకోవాలి అంటే అంటారు కదా, వాల్యూస్ నేర్చుకోవాలి, పద్ధతులు నేర్చుకోవాలి. అసలు మనుషుల మధ్యలోనే పద్ధతి కానీ హ్యుమానిటీ కానీ లేనప్పుడు ఇవన్నీ నేర్చుకోవాల్సిన అవసరం ఏముంది, చెప్పాల్సిన అవసరం ఏముంది? సరే, ఇప్పుడు విషయానికి వస్తే ఆరవ తేదీ సాయంత్రము మన Tirupati లో లిటరలీ నాకు ఈ విషయం కూడా తెలియదండి, నేను నిజం చెప్తున్నా, నాకు తెలిసి నాలుగు రోజుల తర్వాత తెలిసింది. అంటే అర్థం చేసుకోండి, ఈ విషయం బయటకు కూడా రాలేదు, అట్లీస్ట్ పక్కన వీధి వాళ్ళకు కూడా తెలియదు. ఏంటి అని అంటే టామీ అని చెప్పి త్రీ ఇయర్స్ డాగ్ని అదే వీధిలో ఉన్న ఒక ఇద్దరు మనుషులు, అది అక్కడ ఉంటే బయట కట్టేసి ఉంటే దాని మీద కావాలని రాయిలేసి, పెద్దవాళ్ళ ఇంట్లో లేనప్పుడు, వాళ్ళ పేరెంట్స్ లేనప్పుడు, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు ఇంట్లోపల, దాని మీద రాళ్ళేసి కత్తి తీసుకొని వెళ్ళి దాన్ని ఎలా చంపేశారనేది ఒకసారి మీరు చూడాలని నేను కోరుకుంటున్నానండి, ప్లీజ్.
మా మామయ్య వాళ్ళ ఇంట్లో డాగ్స్‌ని మా పాపను వదిలిపెట్టి వెళ్ళానండి. Evening five to five thirty మధ్యలో పాప కాల్ చేశారు. అమ్మ ఇట్లా అదే ఏరియాకి సంబంధించిన ఇద్దరు వ్యక్తులు ఎవరో వచ్చి కుక్కను నరికేస్తున్నారమ్మా, నువ్వు రా అమ్మా అని ఫోన్ చేశారు. నేను వచ్చేసరికి పిల్లలు పిల్లలు ఎంత చెప్తున్నా కూడా అమ్మ నరక అన్న అన్న చంపకండి చంపకండి అని చెప్తుంటే కూడా పిల్లలు బెదిరించి పిల్లల మీద చెయ్యి ఎత్తి అదే కత్తి వాళ్ళ మీద ఎత్తారండి. పిల్లలు భయపడి పరిగెత్తడంతో కుక్కలు దొరికిపోయి అక్కడ చనిపోయిందండి. కిరాతకంగా నరికారు. సుత్తితో కొట్టి నడుము వించేసిన తర్వాత అది భయపడి పరిగెత్తినా కూడా వెంటాడి మరీ నరికారండి ఆ కుక్కని. అది చూడండి, అది ఎలా ఎలా చచ్చిపోయిందంటే గిలా గిలా కొట్టుకొని చనిపోయిందండి. పిల్లలు భయపడిపోయి ఇప్పటి దగ్గర స్కూల్కి కూడా వెళ్ళట్లేదండి వాళ్ళు.
నేను ఇది ఏమని స్టేషన్లో ఈస్ట్కి వెళ్ళి కంప్లైంట్ పెడితే వాళ్ళు సెటిల్మెంట్ పిలుస్తున్నారండి. రండి సెటిల్ చేస్తాము, మీకు ఎంత డబ్బు కావాలని చెప్పండి, మేము తీసిస్తాము, కేసు పెట్టకండి అని వాళ్ళు మాకు కాంప్రమైజ్ పిలుస్తున్నారండి. ఎస్ఐ బాలకృష్ణ.
గ్రామ వార్డు స్థాయి నుంచి భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడానికి ప్రతి నాయకుడు, కార్యకర్త కంకణబద్దులై ఉన్నామని ఆ పార్టీ సీనియర్ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి పేర్కొన్నారు. స్థానిక సంస్థాగత ఎన్నికల్లో భాగంగా బీజేపీ బూత్ స్థాయి సమావేశాలను నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మంగళవారం Tirupati నియోజకవర్గంలోని ఎనభై నాలుగవ బూత్ స్థాయి బీజేపీ సమావేశం బీజేపీ గంగమ్మ గుడి శక్తి కేంద్ర ఇన్ఛార్జి గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఎనభై నాలుగవ బూత్ కమిటీ అధ్యక్షులుగా రిటైర్డ్ ఉపాధ్యాయులు విజయ్ భాస్కర్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విధి విధానాలు నచ్చి బీజేపీ పార్టీ తీర్థం పుచ్చుకున్నట్లు వెల్లడించారు. పార్టీ బలోపేతానికి శక్తి వంచన లేకుండా తన వంతు కృషి చేస్తానని పేర్కొన్నారు. తనపై నమ్మకం ఉంచి పదవి రావడానికి కృషి చేసిన నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు కట్టమంచి చంద్రబాబు యాదవ్, తిమ్మిశెట్టి చంద్రశేఖర్ రాయల్, విగ్రహాల కళ్యాణి, విద్వాన్ కస్పా పద్మనాభం, మల్లారపు మణికంఠ్, మైనారిటీ మోర్చా బీజేపీ నాయకులు మస్తాన్, శక్తి కేంద్ర బీజేపీ ప్రముఖులు కామోష్ బాబు, ప్రసాద్, లక్ష్మయ్య, వీరంబాయి వాసు, శ్రీకాంత్, రహీంబాయ్, గురుప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మంత్రి నరేంద్ర మోడీ ప్రజా సంక్షేమ కార్యంలో ఆకర్షితులై నేను బీజేపీ సభ్యత్వం తీసుకున్నాను. నేను రిటైర్డ్ టీచర్ని. నా పేరు విజయభాస్కర్ రెడ్డి. నన్ను ఈరోజు Tirupati బూత్ అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు కార్యకర్తలకు, నరేంద్ర మోడీకి, బీజేపీ నాయకులందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను క్రమశిక్షణతో పార్టీ ఆదేశాల అనుసారం నేను పనిచేయగలను.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎనభై నాలుగవ బూత్ అధ్యక్షులుగా విజయభాస్కర్ రెడ్డి గారిని నియమించడం జరిగింది. ఆయన పార్టీ పురోభివృద్ధికి ఈ ఏరియాలో కలిసి పనిచేసి పార్టీని అభివృద్ధి చేస్తారని ఆశిస్తూ ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మంచు మనోజ్ ఇచ్చిన స్టేట్మెంట్పై ప్రభుత్వం సుమోటోగా స్వీకరించి విచారణ చేపట్టాలని ఏఐఎస్ఎఫ్ జాతీయ కార్యదర్శి కె శివారెడ్డి డిమాండ్ చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం ఉదయం మీడియా సమావేశంలో ఏఐఎస్ఎఫ్ జాతీయ కార్యదర్శి కె శివారెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ ప్రైవేట్ యూనివర్సిటీ యాక్ట్ సెక్షన్ నలభై నాలుగు ప్రకారం మోహన్ బాబు యూనివర్సిటీని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని డిమాండ్ చేశారు. విద్యపై ఎటువంటి అనుభవం లేని వినయ్ మహేశ్వరిని ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఎలా నియమించారని ప్రశ్నించారు. మోహన్ బాబు విద్యా సంస్థల్లో జరుగుతున్న అక్రమాలపై ధ్వజమెత్తారు.
Tirupati జిల్లా రంగంపేటలో ఉన్న మోహన్ బాబు యూనివర్సిటీలో ప్రభుత్వం నిర్వహించిన ఎంసెట్ కౌన్సిలింగ్ ద్వారా మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో ఇంజనీరింగ్ కోర్సులకు సీట్లు పొందిన ప్రతి విద్యార్థి దగ్గర ప్రతి ఏటా ఇరవై వేల రూపాయల ఫీజును అధికంగా వసూలు చేస్తున్నారని, ఫీజుల దోపిడీ అరికట్టాలని గతంలో ప్రభుత్వానికి చెప్పినా పట్టించుకోలేదన్నారు. డే స్కాలర్స్గా కళాశాలకు వస్తున్న విద్యార్థులు మెస్లోనే భోజనం చేయాలని, దానికోసం ప్రతి విద్యార్థి ఇరవై వేల రూపాయల ఫీజు చెల్లించాలని యాజమాన్యం నోటీసులు ఇచ్చి బలవంతంగా వసూలు చేయడంతో మోహన్ బాబు నిజమైన కలెక్షన్ కింగ్గా నిరూపించారన్నారు. బయటేమో విద్యార్థులకు మంచి విద్యను అందిస్తానని చెబుతున్న మోహన్ బాబు పేద విద్యార్థుల దగ్గర లక్షలాది రూపాయలు ఎందుకు వసూలు చేస్తున్నారో సమాధానం చెప్పాలన్నారు. మోహన్ బాబు యూనివర్సిటీలో జరుగుతున్న ఫీజుల దోపిడీపై రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పందించకుండా ఎందుకు మౌనంగా ఉన్నారో అర్థం కావడం లేదన్నారు. గతంలో మీ ప్రభుత్వం మీద చేసిన దాడిని మర్చిపోకుండా అక్రమాలను నిగ్గు తేల్చాలన్నారు. కట్టిన ఫీజులకు రసీదులు ఇవ్వకుండా ప్రభుత్వం నిర్ణయించిన ఫీజులు కాకుండా ఇతర ఫీజులు ఎందుకు కట్టాలని తల్లిదండ్రులు పిల్లలు ఎవరైనా అడిగితే కళాశాలలో ఉన్నటువంటి బౌన్సర్లతో కొట్టించడం, ప్రొఫెసర్లతో మాట్లాడి వారిని ఫెయిల్ చేయడం వంటి బ్లాక్మెయిల్ చర్యలకు మోహన్ బాబు పాల్పడుతున్నారన్నారు. మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో జరుగుతున్న ఫీజుల దోపిడీ అక్రమాలపై మంచు మనోజ్ ఇచ్చిన వివరణపై తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రెగ్యులేషన్ కమిటీతో విచారణ చేయించి విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం పట్టించుకోకపోతే విద్యార్థులు తల్లిదండ్రులతో కలుపుకొని మోహన్ బాబు విశ్వవిద్యాలయాన్ని ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ సమావేశంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు ఉదయ్ కుమార్, నాయకులు శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
అంటే హాస్టల్ విద్యార్థులకి తమ కాలేజీ నిర్ణయించిన ఫీజులను బట్టి విద్యార్థులు పే చేస్తారు. కానీ వాటికి అన్నిటికీ భిన్నంగా ఈరోజు మోహన్ బాబు యూనివర్సిటీ విశ్వవిద్యాలయం ఉంది. ఎందుకంటే ఎవరైతే డే స్కాలర్స్గా వస్తారో మోహన్ బాబు యూనివర్సిటీకి ఎదురుగా ఉన్నటువంటి హాస్టల్ ప్రైవేట్ పీజీ హాస్టల్స్లో ఉన్నా, లేకపోతే రంగంపేటలో సరౌండింగ్లో పల్లెల్లో ఉన్నటువంటి వాళ్ళు పేద ప్రజలు వాళ్ళంతా కూడా రూములు తీసుకొని రూమ్ రెంట్ తీసుకొని కాలేజీకి వస్తున్నా కూడా ప్రతి డే స్కాలర్ విద్యార్థి కూడా మెస్ బిల్లు కింద ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు కట్టాలని చెప్పేసి కూడా ఈరోజు మేనేజ్మెంట్ జీవోలు జారీ చేస్తూ ఉండాలి. అంటే ఈరోజు మోహన్ బాబు గారిని అడుగుతా ఉన్నాం, ఈరోజు పేద విద్యార్థులకి అందరికీ మంచి విద్యను అందిస్తానన్నావు, అందరికీ ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దుతా అన్నావు, కానీ ఈరోజు మీకు యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి వాస్తవ విషయాల్ని ఎందుకు నువ్వు గ్రహించలేకపోతున్నావు అని చెప్పేసి ఈరోజు మోహన్ బాబు గారిని సూటిగా అడుగుతున్నాం. సినిమాల్లో అందరూ కూడా కలెక్షన్ కింగ్గా అంటారు, అంటే మోహన్ బాబు సినిమా అయినా కలెక్షన్ కింగ్ బాక్స్ ఆఫీసుల దగ్గర అని. కానీ ఈరోజు నిజంగా ఆయన బాక్స్ ఆఫీసుల దగ్గర కలెక్షన్ కింగ్ కాదు, విద్యార్థుల ఫీజులు వసూలు చేయడంలో కలెక్షన్ కింగ్గా మోహన్ బాబు గారు ఈరోజు మారిపోయారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఫీజులు ఉన్నటువంటి రిసిప్ట్లు ఎక్కడా కూడా ఇవ్వరు.
వాల్మార్ ప్రాజెక్ట్ ఎల్ఎల్పి అని చెప్పేసి ఒకటి ప్రత్యేకంగా అసలు విద్యా ఈ మోహన్ బాబు యూనివర్సిటీ అనేది విద్యానికేతన్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ పేరుతో నడుస్తున్నటువంటి సంస్థ. కానీ అటువంటి సంస్థ పేరుతో ఈరోజు ఫీజులు వసూలు చేయకుండా వాల్మార్ ప్రాజెక్ట్స్ ఎల్ఎల్పి పేరుతో ఈరోజు అక్కడ ఫీజులు కూడా వసూలు చేస్తూ ఉన్నారు. దీనికి ముఖ్యంగా గతంలో వైస్ ఛాన్సలర్లుగా ఉన్నా కూడా లేకపోతే డైరెక్టర్స్గా ఉన్న వాళ్ళు ఏదో మనం మిగతా యూనివర్సిటీలో కూడా చూసాం, ప్రభుత్వం నియమించేటువంటి కానీ వాళ్ళు ఉన్నత విద్యారంగంలో విద్యారంగంలో నిపుణులుగా ఉన్న వాళ్ళు, తర్వాత అన్నింటిలో డెవలప్మెంట్గా అవకాశం ఉన్నటువంటి దాంట్లో ఎడ్యుకేషనిస్ట్గా ఉండేవాళ్ళు నియమిస్తారు. కానీ ఎటువంటి అనుభవం లేనటువంటి వారిని, ఎటువంటి ఎటువంటి విద్యారంగంలో ఎటువంటి అనుభవం లేని వ్యక్తి వినయ్ మహేశ్వర్ అని చెప్పేసి గతంలో జగతి పబ్లికేషన్స్ సాక్షి పేపర్లో వన్ ఆఫ్ the డైరెక్టర్గా ఉన్నటువంటి వినయ్ మహేశ్వరిని ఈరోజు మోహన్ బాబు యూనివర్సిటీకి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఏ పద్ధతిలో నియమించారో కూడా అర్థం కాలేదు. అంటే ఇక్కడ పూర్తిగా వినయ్ మహేశ్వరి ఫీజుల్ని కార్పొరేట్ స్థాయిలో వసూలు చేయడానికి తప్ప ఏ ఆ యూనివర్సిటీ అభివృద్ధి కోసం కానీ విద్యార్థుల పక్షాన నిలబడడం కానీ కానీ ఏ మాత్రం కూడా ప్రయత్నం చేయడం లేదు.
వార్తల్లో చిన్న విరామం.
చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చెదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
వార్తల్లోనికి తిరిగి స్వాగతం. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో నిత్య కళ్యాణోత్సవ సేవ మంగళవారం నేత్రపర్వంగా నిర్వహించారు. ఆర్జిత సేవా భక్తులు స్వామివారిపై అత్యంత భక్తి శ్రద్ధలతో కళ్యాణోత్సవ సేవలో పాల్గొని పూజలు జరుపుకున్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో మంగళవారం నిత్య కళ్యాణోత్సవ సేవలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. గిరిజా శంకర్ల కళ్యాణోత్సవం చేయిస్తే తమ దాంపత్య జీవితాలు మంగళకరంగా సాగుతాయని, ముత్తైదవుల సౌభాగ్యం కలకాలం ఉంటుందని ఆశిస్తూ కళ్యాణోత్సవ సేవ నిర్వహిస్తారు. ఈ మేరకు శ్రీకాళహస్తి ఆలయంలో మంగళవారం నిర్వహించిన నిత్య కళ్యాణోత్సవం శాస్త్రోక్తంగా చేపట్టారు. స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులను కొలువుదీర్చి కలశ స్థాపన పూజలు జరిపి సాంప్రదాయ పద్ధతిలో కళ్యాణోత్సవ పూజలు జరిపారు. అనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. భక్తులు ఉమాశంకర్ల కళ్యాణాన్ని తిలకించి ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ భక్తి ప్రపక్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు Ardhagiri Swamy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
మానవ హక్కుల దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తిలో అంతర్జాతీయ మానవ హక్కుల శ్రేయస్సు సంఘం Tirupati జిల్లా చైర్పర్సన్ రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. వైద్యులు ఎటువంటి వైద్య సౌకర్యాలు అందిస్తున్నారో రోగులను అడిగి తెలుసుకున్నారు. ఎవరికైనా డాక్టర్లచే, వైద్య సిబ్బందిచే ఇబ్బందులకు గురైతే తమకు తెలియజేయవలసిందిగా తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మానవ హక్కులపై అవగాహన అవసరమని, Human Rights Protection Council of India పౌరులందరికీ రాజ్యాంగపరంగా అనేక హక్కులు కల్పించబడ్డాయని, వాటిని పొందేందుకు చట్టపరంగా పోరాడవచ్చునని చెప్పారు. ప్రపంచంలో కోట్లాది మంది జీవించే హక్కును పొందలేకపోతున్నారని చెప్పారు. ఎవరి వల్లనైనా హక్కులు హరించబడ్డాయని ఎవరైనా భావిస్తే తమ సంస్థను ఆశ్రయించి సంపూర్ణ న్యాయాన్ని పొందవచ్చన్నారు. ప్రతి ఒక్కరూ ప్రశ్నించే హక్కును అలవర్చుకోవాలన్నారు. బాల్య వివాహాలను నిరోధించడానికి కృషి చేయాలని చెప్పారు. బాలికా చట్టాలపై అవగాహన పెంపొందించుకోవాలన్నారు.
ఇక్కడ రోగులకి మళ్ళా బాలింతలకి అందరికీ పండ్లు పలహారాలు పంచేందుకు మానవ హక్కుల అధ్యక్షులు రామచంద్రారెడ్డి గారు, వారి సభ్యులు వాళ్ళ ట్రస్ట్ తరపున వచ్చి ఈ యొక్క హాస్పిటల్ నందు ఉన్న రోగులకి అందరికీ ఇచ్చారు. మానవ హక్కులని మానవుడు ఏ విధంగా కాపాడుకోవాలంటే మానవుడికి ఉండే హక్కులు పౌరసత్వం, పౌర హక్కు, తర్వాత మాట్లాడే హక్కు, న్యాయం అడిగే హక్కు, ఈ విధంగా సంపాదించే హక్కు, మానవ హక్కుల యొక్క సంఘం చట్టం యొక్క ఆధ్వర్యంలో వాళ్ళు న్యాయాన్ని పొందాలని కోరుతున్నాము.
జిల్లా చైర్మన్ని. నేను ఈరోజు ఈరోజు డిసెంబర్ పది కావున ఈరోజు ప్రతి మానవ హక్కుల దినోత్సవం జరుపుకుంటున్నాము. దానికి ప్రభుత్వ ఆసుపత్రుల్లో పండ్లు, ఫ్రూట్స్ మొత్తం పంచడం జరుగుతుంది. దీని ఉద్దేశం ఏమంటే, మా ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ఉద్దేశం ఏమంటే, మానవులకి ప్రతి ఒక్కరికి మానవుడిగా జీవించే హక్కు మన రాజ్యాంగం కల్పించింది. దీన్ని ఉల్లంఘన ఏ డిపార్ట్మెంటు చేసినా మా దృష్టికి తీసుకొస్తే, ప్రతి మానవులకి ఏదైనా సరే ఇబ్బంది జరిగితే మా దృష్టికి తీసుకొస్తే మేము చట్టపరంగా తగు చర్యలు తీసుకుంటాము.
రాస్ మహిళా భారతీ సేవా నిలయంలో పాపానాయుడుపేట శాఖ ద్వారా అంతర్జాతీయ రైతు పక్షోత్సవాల దినోత్సవం నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన Papanaidupeta Union Bank of India manager Anjaneyulu మాట్లాడుతూ రాస్ సమాజాభివృద్ధి కార్యక్రమాలైన వృద్ధాశ్రమాలు, వికలాంగుల కార్యక్రమాలు, చేతి వృత్తులు, కుటుంబ సలహా కేంద్రాలు, మత్తుమందు బానిసల పునరావాస కార్యక్రమాలు, పొదుపు సంఘాలు ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తోందని కొనియాడారు.
రైతులు సాంకేతిక పద్ధతుల ద్వారా వ్యవసాయాన్ని లాభసాటిగా నిర్వహించాలని, అందుకు బ్యాంకు తగినంత రాయితీలు, ఎన్నో అవకాశాలు ఉన్నాయని వివరించారు. ప్రతి రైతు ఈ పట్టాదారు పాసుబుక్కులు తీసుకోవాలని, తద్వారానే తగిన రాయితీలకు అర్హులవుతారని తెలిపారు. విశిష్ట అతిథి drug de addiction centre director Annadurai మాట్లాడుతూ, పిల్లలు మత్తు పదార్థాలకు బానిసలవుతున్నారని, తల్లిదండ్రులు పిల్లల పట్ల తగిన శ్రద్ధ చూపాలని తెలియజేశారు. అతిథిగా విచ్చేసిన Indian Council of Agriculture Research కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త సుధాకర్ పాల్గొని కేవీకే కార్యక్రమాల గురించి వివరించారు. ఆధునిక సాగు పద్ధతులను, నూతన వంగడాలను, సమీకృత వ్యవసాయ విధానాలను, వ్యవసాయ యాంత్రీకరణను అనుసరించాలని తెలియజేశారు. అలాగే రాష్ట్ర కృషి విజ్ఞాన కేంద్రంలో వివిధ పంటలలో లభించే విత్తనాలు, నర్సరీ మొక్కలు, పెరటి కోళ్ల రకాలు, గడ్డి విత్తనాల గురించి వివరించారు. అంతేకాకుండా మట్టి పరీక్ష కేంద్రం, వర్మీ కంపోస్ట్, పట్టు పురుగుల కేంద్రం, సామాజిక అటవీ మొక్కలు, మల్బరీ మొక్కల నర్సరీ పెంపకం గురించి తెలుపుతూ కేవీకే సేవలను రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. బాలాజీరెడ్డి మాట్లాడుతూ పక్షోత్సవాలలో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, జనాభాకు ఆహారం అందించేవాడు రైతు, ఆర్థిక అభివృద్ధికి తోడ్పడేవాడు రైతు, గ్రామీణ అభివృద్ధిలో రైతు కీలక పాత్ర పోషిస్తున్నారని వివరించారు. అయితే రైతులు ఎదుర్కొంటున్న సమస్యలైన మద్దతు ధర లేకపోవడం, పేలవమైన మౌలిక సదుపాయాలు మరియు వాతావరణ మార్పులు వంటి వాటిని అధిగమించే విధంగా ప్రభుత్వాలు తగినంత ప్రోత్సాహకాలు ఇవ్వాలని సూచించారు. రైతులకు రుణాలు నలభై ఏడు లక్షలు ఎనభై మూడు మందికి అందించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాస్ మహిళా భారతి క్షేత్రపాలక అధికారి ఓటి వెంకట్ కుమార్, ఎంఐఎస్సి ముని పార్థసారథి, అప్పుల విభాగం ఎం మునీంద్ర, సహాయక సిబ్బంది తిరుపాల్, రైతులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమయ్యే వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.